దీంతో పాటు నాకు ఫ్రీగా ఇదిగోండి ఫ్రీ సన్ఫ్లవర్ సీడ్స్ ఇచ్చినారు. అట్లనే చిన్న న్యాచురల్ ప్లాంట్ ఫర్టిలైజర్ ఇచ్చారు. ఇది చూసినప్పుడు అయితే ఎంత మంచిగా అనిపించింది. చిన్న చిన్న రెండు ఫ్రీగా వచ్చినాయి. దీనికి రెండు ఫ్రీ ఇచ్చారు. ఇది కాస్మోస్ సీడ్స్
ఏడబడతానది ఇచ్చి
కదా, మస్తు అనిపించింది నాకైతే. ఇంకా మళ్ళీ ఒక పేపర్ మీద your lucky customer అని ఇచ్చారు. 80 రూపీస్కే ఇవన్నీ.
నమస్తే, welcome to Vibhavali nature. మనం గార్డెన్ చేసేటప్పుడు చిన్న చిన్న థింగ్స్ కూడా భలే ఆనందాన్ని ఇస్తాయి. అయితే నేను ఇవి మీషో నుంచి ఆర్డర్ పెట్టినాను. ఈ మనం గార్డెన్ చేసేటప్పుడు చిన్న చిన్న టూల్స్ కావాలి కదా, అవన్నట్టు. అయితే నేను ఫస్ట్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు తీసుకున్నాను ఈ కిట్. అవన్నీ కొంచెం పాడైపోయినాయి. ఇప్పుడు ఎలాగో వర్షాకాలం కొంచెం అవసరం ఉంటుందని చెప్పేసి నేను ఇవన్నీ పెట్టుకున్నాను. ఇవి నేను మీకు చూపించడానికి కారణం అయితే నేను కొత్తవి తీసుకున్నాను కాదు, జస్ట్ ఏదో సరదాకి మీతో షేర్ చేసుకోవాలనిపించి అలా షేర్ చేస్తున్నాను. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇవి తీసుకోండి, చాలా తక్కువ ధరకే ఉన్నాయి. ఇప్పుడు ఈ 3 సెట్స్ వచ్చేసి మనకు 181 రూపీస్ వచ్చినాయి. యాక్చువల్గా అయితే 191, మనం ఆన్లైన్లో పేమెంట్ చేస్తే 10 రూపీస్ ఆఫ్ వచ్చి 181 రూపీస్ వస్తుంది. ఇవి లేకపోతే మనం గార్డెన్ చేయలేమా అంటే చేయొచ్చు, కాకపోతే ఇవి ఉంటే మన పని కొంచెం సులువుగా అనిపిస్తుంది అన్నట్టు, అంతే ఈజీగా అనిపిస్తుంది. అలాగే ఆల్రెడీ గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, అంటే నాలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్నవి కొంచెం అంటే కొత్త కొత్తవి కొంటుంటే ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అన్నట్టు. అలాగే ప్రూనింగ్ సీజర్ కూడా తీసుకున్నాను నేను. మన వర్షాకాలంలో ఎక్కువగా పెరుగుతుంటాయి కదా కొమ్మలు, అవి కత్తిరించడానికి బాగుంటుందని చెప్పేసి ఇది ఒకటి, కట్టర్ ఒకటి, అలాగే ఒక సీజర్ కూడా తీసుకున్నాను. నాకు ఈ కట్టరు సీజర్ వచ్చేసి 151 రూపీస్ పడింది. దీని తర్వాత నేను ఒకటి చూపిస్తాను, చిన్న ప్యాక్ భలే అనిపించింది అది. అసలు యాక్చువల్గా దాన్ని చూపించుదామని నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇవన్నీ కూడా మట్టి కదిలించుకోవడానికి, కొత్త కొత్త మొక్కలు పెట్టుకోవడానికి బాగుంటది. అంటే బాగా గట్టి పడిపోయిన కుండీలో మట్టి కదిలించడానికి ఇది బాగుంటుంది. ఇట్లా కొత్త కొత్త విత్తనాలు కానీ కొత్త మొక్కలు తెచ్చుకున్నప్పుడు, ఇలాంటి కొత్త కొత్త పరికరాలు తెచ్చుకున్నప్పుడు కొంచెం హుషారు వస్తుంది పని చేయాలంటే. మనం ఏమైనా కొత్త మొక్కలు తెచ్చుకున్నప్పుడు పెట్టుకోవడానికి కానీ, నారు పోసుకున్నప్పుడు ఆ నారు డిస్టర్బ్ కాకుండా తీసుకోవడానికి కానీ ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇది నేను అసలు చూపించాలనుకున్నది. ఇది వచ్చేసి కాస్మోస్ సీడ్స్ తెప్పించాను నేను. ఇక్కడ మీకు పక్కన ఫోటోలో కనిపిస్తున్నాయి కదా ఫ్లవర్స్, అవి కాస్మోస్ ఫ్లవర్స్. అయితే నా దగ్గర ఆరెంజ్ ఒకటే ఉందని చెప్పేసి నేను ఇవి మిక్స్డ్ కాస్మోస్ అని ఇచ్చారు. దీంట్లో పింక్, రెడ్ అండ్ ఎల్లో ఉన్నాయి. దాంతోపాటు నాకు 2 గిఫ్ట్ ప్యాక్లు ఇచ్చారు. నేను పెట్టింది 85 రూపీస్, 2 గిఫ్ట్ ప్యాక్లు ఇచ్చారు. భలే అనిపించింది చూస్తుంటే.
దీనికి రెండు ఫ్రీ ఇచ్చారు. ఇది కాస్మోస్ సీడ్స్
ఏడబడతానది ఇచ్చి
కదా, మస్తు అనిపించింది నాకైతే. ఇంకా మళ్ళీ ఒక పేపర్ మీద your lucky customer అని ఇచ్చారు. 80 రూపీస్కే ఇవన్నీ.
80 80 రూపీస్.
80 కాదండి, 85 రూపీస్. కానీ అవి చూడగానే ఎంత సంతోషం అనిపించింది అంటే ఇంత చిన్న విషయానికి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావా అనిపించింది. మనం గార్డెన్ చేస్తే ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్ మిస్ కాకుండా ఉంటాము. ఇది ఒక్కటే కాదు, అంటే పూసిన ప్రతి పువ్వు మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఒక కాయ అయినా ఏదైనా కూడా చాలా హ్యాపీగా ఉంటాము. ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయని చెప్పను, కానీ ఆ క్షణం వరకే ఖచ్చితంగా హ్యాపీగా ఉండగలుగుతాం అవి చూస్తుంటే. నాకైతే ఇది చూసినప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందో, అందుకనే ఇది మీతో షేర్ చేయాలని వీడియో చేస్తున్నాను. అయితే ఈ కాస్మోస్, మిక్స్డ్ కాస్మోస్తో పాటు నాకు ఒక చిన్న ఫర్టిలైజర్ ప్యాకెట్ ఇచ్చారు, కోకోపీట్ ఉంది దాంట్లో. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఫ్రీగా ఇచ్చారు.
ప్రూనింగ్ చేసుకోవాలి.
దాంతోపాటు వెరీ లక్కీ కస్టమర్ అని చెప్పేసి ఒక చిన్న గ్రీటింగ్ కార్డ్ లాగా ఇచ్చారు.
సిస్టమ్ ఉంటుంది.
మనం గార్డెన్ చేస్తున్నప్పుడు మాత్రం ఇలాంటి కట్టెలు ఒకటి ఉండాల్సిందే. ఇది భలే పడ్డది అసలు. అందరూ యూజ్ చేసేది, ఇది పెద్దగా చూపించడానికి ఏం లేదు.
ఇట్లా కావాలనుకుంటే ఇట్లా కట్ చేసుకోవాలి.
జస్ట్ ఒక కట్టరు, ఒక సిజరు. 151 రూపీస్ పడింది ఇదైతే. లేని వాళ్ళు మాత్రం తెప్పించుకోండి, బాగుంటుంది మన పని ఈజీగా అవ్వడానికి. చూడాలి, మిక్స్డ్ కాస్మోస్ అని ఇచ్చిండ్రు కదా, 3 కలర్స్ అని వేసి చూస్తాను. అంటే చూడడానికి అందంగా ఉంటాయి కదా ఇవైతే. అలా కలర్లు కలర్లు ఉంటే ఇంకా బాగుంటుందేమో అని అవి తెప్పించిన. వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తా. సన్నజాజులు మాత్రం ఇంకా తగ్గలేదు, బాగా వస్తున్నాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. సోది అనుకోవద్దు, ఏవో చిన్న చిన్న ఆనందాలు షేర్ చేసుకోవాలనిపించింది. ఇది ఈరోజు వీడియో. వీడియో బాగుంది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.